ఈ హన్నా అనే సహోదరి తన భర్తతో మాట్లాడుతుంది, ఏమండి నేను దేవుని మందిరంలో ప్రార్థన చేసుకోవాలి. అక్కడ ప్రార్థన చేసుకుంది. ఆమె వాగ్దానం తీసుకుని వచ్చింది. ఏం వాగ్దానం అంటే, నువ్వు ఇక మీదట గొడ్రాలుగా ఉండవు, నీకు దేవుడు వచ్చే సంవత్సరానికి కుమారుని ఇవ్వబోతున్నాడు. దేవుడిచ్చిన వాగ్దానాన్ని పట్టుకొని వెళ్ళిపోయింది ఇంటికి. వాగ్దానాలు ఇంట్లో కూర్చొని ప్రార్థన చేస్తే కాదు వచ్చేది. దేవుని మందిరంలో నుంచి వాగ్దానాలు బయలుదేరుతాయి. దేవుని మందిరం నుంచి శాసనాలు బయలుదేరుతాయి. దేవుని మందిరం నుంచి ఆజ్ఞలు బయలుదేరుతాయి. దేవుని సన్నిధి నుంచి నీకు రావాల్సినవన్నీ కూడా వస్తాయి. మనము రహస్య ప్రార్థన చేసుకోవడానికి గదిలోకి వెళ్ళాలి. కొన్ని ప్రార్థనలు ఇంట్లో చేసే ఉంటాయి, కొన్ని ప్రార్థనలు యెరూషలేముకే వెళ్ళాలి. దేవుని మందిరములోనే పాదం మోపాలి, ఆ గుమ్మములో పాదం మోపాలి. మన పిల్లలు దేవుని మందిరంలో వారి కాళ్ళు మోపాలి.